NavaChaitanya competition YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న నవచైతన్య ఇప్పుడు మీ ముందుకు క్విక్గా రివిజన్ చేసుకునేందుకు వీలుగా, తేలికగా అవగాహన చేసుకునేందుకు గాను వీడియో పాఠ్యాంశాలతో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ వీడియోలో మనం పదవ తరగతి జీవశాస్త్రంలోని ఆరవ చాప్టర్లోని మొక్కల్లో లైంగిక ప్రత్యుత్పత్తి అనే అంశాన్ని గురించి అయితే చర్చించుకుందాం. జంతువులతో పోల్చినప్పుడు పుష్పించే మొక్కల్లో తక్కువ సంక్లిష్టతతో కూడినటువంటి లైంగిక ప్రత్యుత్పత్తి విధానం ఉంటుంది. అంటే జంతువుల నిర్మాణంతో పోల్చుకుంటే చాలా తక్కువ క్లిష్టమైనటువంటిది, అంటే తేలిగ్గా అర్థం చేసుకునేందుకు వీలుగా ఉండేటటువంటి నిర్మాణం అయితే మనం మొక్కల్లో చూస్తాము. భూమిపై దాదాపుగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల జాతులు పైగా మొక్కలున్నాయి. దానిలో కొన్ని మినహా అన్ని ఫలాలతో కూడిన విత్తనాలనే ఉత్పత్తి చేస్తాయి. అంటే భూమి మీద ఉండేటటువంటి దాదాపు అన్ని జాతులు కూడా ఏం చేస్తాయి, మనకు విత్తనాలతో కూడినటువంటి పళ్ళు ఇస్తాయి. విత్తనం ఏర్పడాలి అంటే ఖచ్చితంగా మనకి ఏం జరగాలి, ఈ మొక్కల్లో మనకి లైంగిక ప్రత్యుత్పత్తి జరగాలి. మనకు తెలిసిన చాలా మొక్కలు పుష్పించే మొక్కలే. ప్రతి జాతి నిర్దిష్టంగా ఉంటుంది. చిన్న బియ్యం గింజ పరిమాణం మొదలుకొని టన్నుల కొద్ది బరువైన వృక్షాల వరకు భిన్న రకాల మొక్కలే ఉన్నాయి ఉంటాయి. అంటే చిన్న మొక్క నుండి మనం ఊహించేంత పెద్ద చెట్టు వరకు కూడాను అన్నింట్లో కూడాను ఈ ఈ మనకి పుష్పించే మొక్కలు పుష్పించని మొక్కలుగానే ఉంటాయి. హిమాలయాల్లో పెరిగే పర్వతాల్లో పెరిగే సాల వృక్షాలు కానీ, సహారీ ఎడారిలో పెరిగే జైంట్ కాక్టస్ కానీ, అడవుల వృక్షాల శాఖలపై పెరిగే చిన్న చిన్న ఆర్కిడ్ మొక్కలైనా అన్నీ కూడాను పుష్పించే మొక్కలే. మరి అటువంటి పుష్పాల్లో ఉండేటటువంటి భాగాల గురించి మాట్లాడుకుంటే పుష్పించే మొక్కల్లో పుష్పాల్లో ప్రత్యుత్పత్తి భాగాలు ఉంటాయి. అంటే మొక్కలు అనగానే వాటిలో ప్రత్యుత్పత్తి భాగాలన్నీ కూడా మనకి పుష్పాల్లో చూడగలం. పుష్పంలో ఆకర్షణ పత్రావళి, రక్షణ పత్రావళి, కేసరావళి, అండకోశం అనే భాగాలు ఉంటాయి. మొక్కల్లో కేసరావళి, అండకోశం లైంగిక కణాలను కలిగి ఉండే ప్రత్యుత్పత్తి భాగాలు. కొన్ని పుష్పాలు కేసరావళిగాను అండకోశంగాను ఏదో ఒకటి మాత్రమే కలిగి ఉంటాయన్నమాట. అలాంటి పుష్పాలని మనం ఏకలింగ పుష్పాలు అంటారు, యూనిసెక్షువల్ ఫ్లవర్స్ అని పిలుస్తాం అనమాట. ఉదాహరణకు సొరకాయ, బొప్పాయి, కేసరావాలని మనం ఎగ్జామ్ చెప్పవచ్చు. ఇక్కడ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి, కింది వానిలో ఏకపుష్ప ఏకలింగ ఏకలింగ పుష్పం కానిదేది, లేదా కింది వానిలో ఏకలింగ పుష్పం ఏది అని అడుగుతాడు అనమాట. లేదా మీకు ఒకవేళ అప్లికేషన్ లేక అడిగితే క్రింది ఏ పుష్పంలో మనం ఒకే రకమైనటువంటి బీజకణాలు కనిపిస్తాయి అని అడిగినే అడగవచ్చు అనమాట. ఇక రెండోది బైసెక్చువల్ ఫ్లవర్స్, ద్విలింగ పుష్పాలు అంటే ఏమిటి అంటే ఏకలింగం అంటే కేవలం ఒకే ఒకటి సిద్ధ బీ అంటే మనకి బీజ కణాలు ఉత్పత్తి చేసేది ఉంటుంది. ద్విలింగ పుష్పాలు అనేసరికి ఉమ్మెత్తవ కేసరావళిలో ఉండే పరాగ కోశాల్లో మనం పురుష బీజ కణాలు చూస్తాం. వీటిని మనం పరాగ రేణువులు అని పిలుస్తాం అనమాట. అండకోశంలో అండాశయంలో ఉండే అండాలలో స్త్రీ బీజ కణాలు ఉత్పత్తి అవుతుంటాయి. అంటే ఇటు స్త్రీ బీజ కణాలు ఉత్పత్తి అవుతుంటాయి, అటు పరాగ రేణువులు కూడా ఉత్పత్తి ఉంటాయి. అండకోశంలో ప్రధానంగా మూడు భాగాలు ఉంటాయి. పరాగ పరాగ రేణువులను స్వీకరించిన కీలాగ్రము, పురుష బీ పురుష బీజ కణాలు ప్రయాణించడానికి తోడ్పడే కీలము, స్త్రీ పురుష బీజ కణాలు కలిసి సంయోగం చెంద ఏర్పడే అండాశయము. అంటే పురుష ప్రత్యుత్పత్తి వ్యవస్థ భాగంలో చూసుకుంటే మనకి కేసరావళి అంటామండి. ఓకేనా? ఒక్కొక్కటి మనకేముంటాయి, పరాగ రేణువులను ఉత్పత్తి చేసేటటువంటి కొన్ని కాడల వంటి నిర్మాణాలు ఉంటాయి. అన్నిటిని కలిపి మనం ఏమని పిలుస్తాం, కేసరావళి అంటాం అనమాట. మరి అదే స్త్రీ ప్రత్యుత్పత్తి భాగంకి వచ్చామనుకోండి, పుష్పంలో మధ్యలో మనకి ఒక్కొక్క గరాటు వంటి నిర్మాణం లాగా పొడవుగా ఉంటూ కింద కుబ్బెత్తుగా ఉంటుంది. ఈ పైనుండే భాగాన్ని మనం ఏమని పిలుస్తామంటే సాధారణంగా కీలాగ్రము అని పిలుస్తాము. ఇక తర్వాత ఇక్కడ చేరినటువంటి పరాగరేణువులు మొలకెత్తడానికి ఒక పొడవాటి నాళం వంటి నిర్మాణం అయితే ఉంటుంది. దీన్నే మనం ఏమని పిలుస్తామంటే ఓకేనా, కీలము అని పిలుస్తామండి. కీలాగ్రము, కీలమండి. ఇక తర్వాత లోపల మనకి ప్రత్యుత్పత్తి జరపడానికి ప్రధానమైనది మనకేముందండి, సంయోగం చెందడం. దాన్ని మనం ఫలదీకరణం అంటాం. ఈ ఫలదీకరణ చెందడానికి అండాశయం అయితే ఉంటుంది. బఠానీ వంటి మొక్కల్లో ఒక పుష్పంలోని పరాగరేణువులు అదే పుష్పం యొక్క కీలాగ్రాన్ని చేరుతాయి. ఇలా చేరితే దాన్ని స్వపరాగ సంపర్కము అంటాము. గుర్తుపెట్టుకోండి, స్వపరాగ సంపర్కం అంటే ఒకే పుష్పంలోని కీలాగ్రాన్ని అదే పుష్పంలోని పరాగరేణువులు చేరడం అన్నమాట. మరి దీంట్లో సహాయం చేసేవి ఏంటంటే పక్షులు, కీటకాలు ఈ పరాగం జరపడానికి సహాయం చేస్తాయి. ఇక తర్వాత మీకు తెలుసని మన టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. మొక్కలను ఎక్కువ కాలం అదే అదే జాతికి చెందిన మొక్కల నుండి వేరు చేస్తే వాటిని స్వపరాగ స్వపరాగ సంపర్కం జరుపుకునే సామర్థ్యం పెరుగుతుంది. ఓకేనండి. సో మొక్కలను మనం వేరు చేయాలి. అదే జాతికి చెందిన మొక్కల్లో ఉంచినప్పుడు పరపరాగ సంపర్కం జరుపుకునే సామర్థ్యం పెరుగుతుందని పద్దెనిమిది వందల అరవై ఏడో సంవత్సరంలో చార్లెస్ డార్విన్ నిరూపించారనమాట. అంటే అది ఫర్ ఎగ్జాంపుల్ ఒక తోట తీసుకున్నామండి. మొత్తం ఏం తీసుకున్నాం ఇక్కడ, బఠానీ మొక్కల తోట తీసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఒక పుష్పంలోని కీలానికి కీలాగ్రానికి అదే పుష్పంలో పరాగరేణు వస్తే దాన్ని స్వపరాగ అంటాం. అలా కాకుండా ఒక పుష్పంలోని కీలానికి అదే మొక్కలోని వేరే పుష్పం కావచ్చు, లేదా వేరే మొక్కలోని వేరే పుష్పం కావచ్చు. అంటే ఆ పుష్పానికి సంబంధం లేని పరాగరేణువులు చేరితే దాన్ని పరపరాగ సంపర్కము అంటామండి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. అదే మొక్కలోది కావచ్చు లేదా వేరేది మొక్క అయినా కావచ్చు. ఒక జాతి పుష్పంలోని పురుష బీజ కణాలు అదే జాతికి చెందిన ఇతర మొక్కలు లేదా అదే మొక్కలోని స్త్రీ బీజ కణాలతో ఫలదీకరణం చెందితే దాన్ని పరపరాగ సంపర్కం అంటాము.
దీన్ని క్రాస్ పోలినేషన్ అంటామండి. పురుష ప్రత్యుత్పత్తి అవయవాలైనటువంటి కేసరాలపై భాగంలో కోశం వంటి నిర్మాణం ఉంటుంది. అంటే కేసరాలు చూసుకుంటే మీకు ఇలా ఒక ఉబ్బెత్తు నిర్మాణం ఉంటే దానికి ఒక కాడ ఉంటుందండి. దీన్నే మనం కేసరావళి అని పిలుస్తాం అనమాట. పరాగరేణువులు దానిలోనే ఉత్పత్తి ఉత్పత్తి అవ్వడం అవుతుంది. వీటిని పరాగకోశాలు అంటారు. ఈ మీద ఉన్న సంచిని మనం పరాగకోశం అంటాం అనమాట. ఇవి గోళాకారపు పరాగరేణువులను కలిగి ఉంటాయి, బంతి వంటి. వీటిని భూతద్దం సహాయంతో సులభంగా పరిశీలించు పరిశీలించవచ్చు. వాటిని మనం భూతద్దాలతో సులభంగా చూడవచ్చు అనమాట. పరాగరేణువులు స్త్రీ ప్రత్యుత్పత్తి భాగమైన అండాన్ని చేరి ఫలదీకరణం చెందితే మనకేమవుతుంది? జైగోట్ సంయుక్త బీజం ఏర్పడుతుంది. మరి ఈ అండకోశం నిర్మాణం ఎలా ఉంటుంది? అసలు పరాగ పరాగ ఏదైతే రేణు ఉందనుకున్నామో ఒకసారి ప్రత్యుత్పత్తి జరుగుతుందా అనే సందేహాలు మనకు వస్తాయి. అండాకృతిలోనున్న అండం అండ వృంతం సహాయంతో అండాశయంలోనికి ఒకటి, రెండు లేదా అంతకన్నా ఎక్కువ అండాలు ఉంటాయి. అంటే లోపల మనకి అండాశయంలో అండ వృంతము అనేది ఒకటి ఉంటుంది. దాంట్లో మనకి అండాశయంలో ఒకటి, రెండు లేదా అంతకన్నా ఎక్కువ అండాలు ఉంటాయి. సో మనం మన జంతువులు మా హ్యూమన్ బీయింగ్కి వచ్చేసరికి మనకేమొస్తుంది? కేవలం ఒకటే ఉంటుందని చెప్తాం. ఇక్కడ అలా కాదండి. ప్రతి అండం మధ్యలో పోషక పదార్థాలు, నీరు మరియు స్థూల సిద్ధ బీజ కణాలు అంటామండి, ఇవి కూడా ఉంటాయి. మొత్తం కలిపి పిండకోశంలో మనకి ఏడు కణాలు, ఎనిమిది కేంద్రకాలు ఉంటాయి. చూసారా, గుర్తుపెట్టుకోండి. ఒక అండంలో ఎన్ని కణాలు ఉంటాయి? ఏడు. ఎన్ని కేంద్రకాలు ఉంటాయి? ఎనిమిది. గుర్తుపెట్టుకోండి. ఇక మనం చూసినట్లయితే మీరు క్లియర్గా చూడవచ్చు. ఇక్కడ పైనుండే కణాలు మీరు ప్రతిపాదిక కణాలు అంటారు, కింద ఉండే వాటిని సహాయక కణాలు అంటారు అనమాట. మధ్యలో ఉండేది ద్వితీయగా, మధ్యలో ఉండేది వేరే కణం అంటే దీన్ని కేంద్రక కణం అంటాము. అన్నింట్లో ఒక్కొక్క కేంద్రకం ఉంటే ఏదైతే కేంద్రక కణం ఉందో ఇందులో మీకు రెండు కేంద్రకాలు ఉంటాయి. అందువల్ల మీకు ఏడు కణాలు అయితే వచ్చాయి, ఎనిమిది కేంద్రకాలు అయితే రావడం జరిగింది. ఎందుకంటే కేంద్రక కణంలో మీకు రెండు కేంద్రకాలు ఉంటాయన్నమాట. మొదట స్థూల సిద్ధ బీజం నాలుగు విభజనల తర్వాత ఎనిమిది కణాలు స్థితిలోకి వస్తుంది. మూడు కణాలు పిండకోశం పైభాగానికి చేరి పోషణకు తోడ్పడతాయి. వీటినే ప్రతిపాద కణాలు లేదా యాంటీపోడల్స్ అంటారు. గుర్తుపెట్టుకోండి, పైనుండేవి యాంటీపోడల్స్ అండి. ఓకేనా, వీటిని ప్రతిపాద కణాలు అంటారు. ఇవి పైకి చేరుతాయి. పిండకోశం పూర్వభాగంలో అంటే క్రింది భాగంలో మూడు కణాలు ఉంటాయి. వానిలో రెండు సహాయక కణాలు, వీటిని సినర్జిడ్స్ అని, ఒకటి స్త్రీ బీజ కణం ఉంటాయి. ఇవి పరాగనాళం ప్రవేశించే మార్గానికి దగ్గరగా పిండకోశంలో అమరి ఉంటాయి. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ మొత్తం మూడు కణాలు అయితే ఉన్నాయి. ఇందులో మీకు రెండు కణాలు మీరు సహాయక కణాలు అంటారు, వీటిని మనం సినర్జిడ్స్ అంటాము. ఇక తర్వాత ఒక కణం స్త్రీ బీజ కణం. కరెక్ట్గా ఏదైతే మన బీజకోశంలోకి ప్రవేశ ద్వారం ఉంటుందో ప్రవేశం ద్వారం దగ్గర అవైతే మీకు ఉండడం జరుగుతుంది. మధ్య భాగంలో ఉండే కణం పెద్దదిగా ఉండి రెండు కేంద్రకాలను కలిగి ఉంటుంది. దీన్ని ద్వితీయ కేంద్రకం అంటాము అని ఇచ్చారనమాట.
ఓకేనండి. ద్వితీయ కేంద్రకం అనేది కేంద్ర కణంగా మనం చెప్తాము. ఒకటి స్త్రీ బీజ కణం అయితే ఉంటుంది. కీలాగ్రంలోకి కణాలు చక్కెరలను కలిగిన జిగురు వంటి పదార్థాన్ని స్రవిస్తాయి. అంటే కీలాగ్రంలో మనం చూసినట్లయితే ఈ పై భాగంలో మనకి జిగురు వంటి పదార్థాలు అనేవి స్రవిస్తాయి అనమాట. చాలా తీయగా ఉంటాయి చక్కెరలు అనుకోండి. ఇది పరాగరేణువులు మొలకెత్తడానికి తోడ్పడుతుంది. అంటే పరాగరేణువు ఎప్పుడైతే మనకి కీలాగ్రం చేరిందో ఆ చక్కెర పదార్థాలు వాటిని మొలకెత్తడానికి సహాయం చేస్తాయి. పరాగరేణువులు మొలకెత్తి ఏర్పడిన తర్వాత ఒక నాళం ఏర్పడుతుందండి. చూసారా, ఇక్కడ మనకి పరాగరేణువు మొలకెత్తిన తర్వాత ఒక నాళం అయితే వచ్చింది. ఈ నాళాన్నే మనం ఏమని పిలుస్తామంటే పరాగనాళము అని పిలుస్తాము. ఈ పరాగనాళము పిండకోశంలోకి ప్రవేశించగానే కొన భాగం పగిలిపోయి రెండు పురుష కేంద్రకాలు పిండకోశంలోకి విడుదలవుతాయి. అంటే ప్రశ్న మళ్ళీ మనకి పరాగనాళం అంటే పరాగరేణువు నుండి మనకి విడుదలయ్యేటప్పుడు మనకి ఎన్ని కేంద్రకాలు ఉంటాయి అంటే పరాగనా కే పరాగరేణువు అనేసరికి ఒకటే ఉంటుంది. ఎప్పుడైతే పరాగనాళం ఏర్పడుతుందో అక్కడ మీకు రెండు కేంద్రకాలు ఏర్పడతాయి. ఓకేనా. ఈ రెండు కేంద్రకాలు కూడా మనకి ఏమవుతాయంటే ఈ పరాగనాళం ద్వారా వచ్చి ఏదైతే మనకి అండకోశం ఉందో అందులోకి రిలీజ్ అవుతాయి అన్నమాట. అందులో ఒక కేంద్రకము స్త్రీ బీజకణంతో కలుస్తుంది. దీనినే మనం ఫలదీకరణము అంటాము. ఇక్కడ మీకు విత్తనాలు ఏర్పడతాయి. ఇక రెండవ కేంద్రకం అంటే రెండో కేంద్రం మన పరాగరేణువులో ఉండే రెండో కేంద్రం ఏమవుతుందంటే మరొక పురుష పురుష బీజకణం పిండకోశం మధ్యలో ఉండేటటువంటి ద్వితీయ కేంద్రకంతో కలిసి అంకురచ్ఛదం ఏర్పడుతుంది. దీన్ని ఎండోస్పెర్మ్ అని పిలుస్తారండి. మనం తినే పండు అనమాట. ఓకే, ఎండోస్పెర్మ్ ఏర్పడుతుందన్నమాట. ఇలా ఫలదీకరణ రెండు సార్లు జరగడాన్ని ద్విఫలదీకరణ, డబుల్ ఫెర్టిలైజేషన్ అంటాం అనమాట. అంటే మొక్క యొక్క అండకోశంలో మనకి మనకి పరాగరేణువు నుండి వచ్చే రెండు కేంద్రకాలు, ఒకటి స్త్రీ బీజకణంతో ఫలదీకరణ చెందుతుంది, దానివల్ల మీకు జైగోట్ ఫామ్ అయ్యి విత్తనం ఏర్పడుతుంది. ఇక రెండో కేంద్రకం అనేది కేంద్రక కణంలో ఉండే ద్వితీయ కేంద్రకం ఉంటుంది కదా, దాంతో ఫలదీకరణ జరిగి మీకు అంకురచ్ఛదం ఏర్పడుతుంది. ఇక్కడే మనకి కన్ఫ్యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే, దీన్ని ఒకటి రెండు సార్లు వినండి. ద్వితీయ ఫలదీకరణం జరగమనేది పుష్పించే మొక్కల యొక్క ప్రత్యేకత. అంటే పుష్పించే మొక్కలు ఈ రెండు సార్లు జరగడం అనేది ఒక ప్రత్యేకత అనమాట. ఫలదీకరణం తర్వాత అండంలో త్వరితగతిన జరిగే అనేక మార్పుల కారణంగా అంకురచ్ఛదం ఏర్పడడం మూలంగా పిండాభివృద్ధి వేగవంతమవుతుంది. పిండంలో ఒకటి లేదా రెండు బీజదళాలు ఉంటాయి. అంటే మనకి ఏర్పడినటువంటి ఏదైతే ఉందో విత్తనం ఉందో విత్తనంలో బీజదళాలు అంటాం అనమాట. అంటే రెండుగా కలిసైన ఉండొచ్చు, లేదా ఒక బీజదళం ఉండొచ్చు. ఉదాహరణకు మీరు పప్పు ధాన్యాలు చూసారనుకోండి, మీద పొర తీస్తే రెండు చెక్కలు అవుతాయి అన్నమాట. వాటి అంటే రెండు బీజదళాలుగా విడిపోతాయి. దాన్ని మనం ఏమంటాం, రెండు బీజదళాలు ఉండే నిర్మాణం అంటాం. అదే బియ్యాన్ని కానీ మీరు తీసుకున్నారనుకోండి, గోధుమలు కానీ తీసుకున్నారండి, పైన తొక్క తీసామనుకోండి, లోపల ఉండేటటువంటి గింజ కేవలం ఒక్కటిగానే ఉంటుందన్నమాట. దీన్ని ఏమని పిలుస్తాం? ఏకదళము అని పిలుస్తాం అనమాట. ఏకదళము, రెండు దళాలు. ఓకేనండి. అంకురచ్చదం ఉపయోగించుకొని బీజదళాలు అభివృద్ధి చెందుతాయన్నమాట. అంటే అంకురచ్చదంలో నిల్వ చేసిన పోషక పదార్థాలను బీజదళాలు వినియోగించుకుంటాయి. కొన్ని మొక్కల బీజదళాలు చిక్కుడు వంటివి అంకురచ్చదాన్ని పూర్తిగా వినియోగించుకొని విత్తనాలుగా మారుతాయి. అంటే మీరు చిక్కుడులో చూశారనుకోండి, అంకురచ్చదం అనేది సాధారణంగా దాన్ని కప్పి ఉండే పొర అనమాట, తొక్క అంటాం కదా అలా అనమాట. దాన్ని మొత్తాన్ని వినియోగించుకుంటాయి. మొత్తాన్ని వినియోగించుకోవడం వల్ల లోపల ఉండే విత్తనం అనేది పెద్దగా ఉంటుంది. అంటే మొత్తం అంకురచ్చదాన్ని ఉపయోగించుకుంటాయి. ఫలితంగా పోషక పదార్థాలు నిలువలు పెరగడం వల్ల బీజదళాల పరిమాణం పెరుగుతుంది. అందుకే లోపల ఉండే విత్తనం పెద్దదిగా ఉంటుంది. అదే మొక్కజొన్న లేదా ఆముదం వంటి మరికొన్ని రకాల పుష్పించే మొక్కల్లో పిండం విత్తనంగా ఎదిగే వరకు దానితో పాటు అంకురచిత కణజాలం కూడా వృద్ధి చెందుతూ ఉంటుంది. అంటే మొక్కజొన్న కానీ ఆముదం కానీ మీరు తీసుకున్నారనుకోండి, అటు అంకురచితము ఇటు విత్తనము, అంటే ఇక్కడ పిండం అని వచ్చాం కదా, విత్తనం అంటే ఏదైతే సంయుక్త బీజము పిండంగా మారి పిండం అనేది విత్తనంగా మారుతుంది కదా, ఇది పూర్తిగా విత్తనంగా పెరిగేంత వరకు అంకురచితం కూడా పెరుగుతూనే ఉంటుందన్నమాట మొక్కజొన్న, ఆముదం. ఫలదీకరణం తర్వాత సంయుక్త బీజం పలుమార్లు విభజన చెంది పిండంగా ఏర్పడుతుంది. ఇది దృఢమైన కవచాన్ని ఏర్పరచుకొని విత్తనంగా మారుతుంది. అండాశయం పెరిగి పక్వం చెంది ఫలంగా మారుతుంది. అండాశయం అనేది మీకు పండుగా మారుతుంది. లోపలుండే విత్తనం అనేది ఏదైతే మనకి సంయుక్త బీజం ఏర్పడిందో అది విత్తనంగా ఉంటుంది. తరువాత మిగతా పుష్ప భాగాలు క్షీణించి రాలిపోతాయి. ఎప్పుడైతే మీకు ఫలదీకరణ జరిగిందో రక్షక పత్రావళి, ఆకర్షణ పత్రావళి, కేసరావళి ఇవన్నీ ఒక్కొక్కటి మీకు విడిపోయి పడిపోవడం అనేది జరుగుతుంది. అయితే ఫలంలో ఏ ఏ పుష్ప భాగాలు కనిపిస్తాయి? ఫలదీకరణ తర్వాత ఏర్పడిన విత్తనం అనుకూల పరిస్థితిలో మొలకెత్తి కొత్త మొక్కలను ఏర్పరుస్తుంది. ఈ ప్రక్రియను మనం ఏమని పిలుస్తాం? జర్మినేషన్ లేదా మొలకెత్తడం అంటాం. తర్వాత మీకు తెలుసా అంటే ఇవ్వడం జరిగింది. లైంగిక ప్రత్యుత్పత్తి జరిపే జీవుల్లో ఒకసారి ఫలదీకరణ జరగడం వల్ల సంయుక్త బీజం ఏర్పడుతుంది. మొక్కల్లో మొదటి ఫలదీకరణ వల్ల సంయుక్త బీజము, రెండవసారి ఫలదీకరణ చెందడం వల్ల అంకురచ్చదం ఏర్పడుతుంది. పరాగరేణువులో రెండు కేంద్రకాలు ఉంటాయి. వీటిలో ఒకటైన నాళికా కణంలో రెండు కేంద్రకాలు ఉంటాయి. ఓకేనండి. ఇవి కీలాగ్రం నుండి కీలం ద్వారా అండాశయాన్ని చేరుతాయి. ఒక కేంద్రకం అండాశయం గుండా చొచ్చుకుపోయి పిండకోశంలోని స్త్రీ బీజ కణాన్ని చేరుతుంది. రెండో కేంద్రకం ద్వితీయ కేంద్రంతో సంయోగం చెంది అంకురచ్చదాన్ని ఏర్పరుస్తుంది. ఇది సంయుక్త బీజం నుండి పెరిగే కొత్త మొక్కలకు పోషక పదార్థాలను అందిస్తుంది. దీన్ని మనం ఏమంటాం? ద్వితీయ ద్విఫలదీకరణం అంటామని ఇచ్చాడండి. ఓకేనండి. అంకురచ్చదం అనేది మొలకెత్తే విత్తనాలకి పోషణ ఇస్తుందన్నమాట. ఇక్కడ మనం చూద్దాం కణ విభజన చరిత్ర.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకి నిర్మాణం అయితే కనిపిస్తుంది. మొక్క, మొక్కలో కేసరావాల నుండి పరాగరేణువులు కీలాన్ని చేరుకున్నాయి. ఇక్కడ నుండి మీకు ఏమొచ్చింది? పరాగనాళం వచ్చి అండకోశాన్ని చేరింది, ఫలదీకరణ జరిగింది. ఫలదీకరణ తర్వాత సంయుక్త బీజం, సంయుక్తం తర్వాత పిండం, పిండం తర్వాత మనకి ఏమొచ్చింది? ఫలం ఏర్పడింది. ఫలంలో ఉండే విత్తనం తీసుకుంటే మళ్ళీ మొలకెత్తడం, మొలకెత్తింది మొక్క, మొక్క నుండి మొలక, మళ్ళీ చెట్టు. ఇది ఒక సర్కిల్గా జరుగుతుంటుంది. ఇక కణ విభజన అండి, చాలా ఇంపార్టెంట్, ఇబ్బంది పెట్టేటటువంటి టాపిక్ అండి ఇది. జీవం కొనసాగింపు ప్రక్రియ సాధారణంగా శరీర కణాల నుండి లేదా లైంగిక కణాల నుండి ప్రారంభమవుతుంది. కణాలు అంతకు ముందున్న కణాల నుండే ఉత్పన్నమవుతాయి. ఆమ్నిస్ సెల్యులా డే సెల్యులే అనే సిద్ధాంతంలో విర్కో అనే శాస్త్రవేత్త ప్రతిపాదించాడు. అంటే గుర్తుంచుకోండి, ఆమ్నిస్ సెల్యులా డే సెల్యులే అంటే అర్థం ఏమిటి? భూమి మీద ఏర్పడేటటువంటి ప్రతి కణం కూడా, జీవిలో ఏర్పడే ప్రతి కణం కూడా దాని ముందున్న కణం నుండే ఏర్పడుతుంది అని చెప్పింది విర్కో అండి. ఓకేనా, రాబర్ట్ విర్కో అనమాట. ఇది కణ విభజన ద్వారా జరిగే నూతన కణాల ఉత్పత్తికి ప్రాధాన్యతను వివరిస్తుంది. అంటే కణ విభజన ఏ విధంగా జరుగుతుందని చెప్పడానికి మీకు సహకరిస్తుంది. ఇక పద్దెనిమిది వందల యాభై రెండవ సంవత్సరంలో రాబర్ట్ రెమిక్ అనే జర్మన్ శాస్త్రవేత్త పిండ కణాలపై పరిశోధన ఆధారంగా చేసుకొని కణ విభజన గురించి పరిశీలన ప్రచురించాడు. కణ విభజన జరిగే విధానం గురించి తెలుసుకోవడానికి చేసిన మొదటి ప్రయత్నం దీనినే పేర్కొంటారు. రాబర్ట్ రెమిక్ జర్మన్ దేశస్థుడు, పద్దెనిమిది వందల యాభై రెండు. జంతు కణాలలో జరిగే ద్విధా విచ్ఛిత్తిని ప్రత్యుత్పత్తి ప్రక్రియగా ఆయన భావించాడు. కణ విభజన సమయంలో ఏం జరుగుతుందని అర్థం చేసుకోవాలంటే ముందుగా కేంద్రకం గురించి తెలుసుకోవాలి. అంటే కణ విభజన గురించి మనకు తెలియాలంటే ముందు కేంద్రకం గురించి అవగాహన ఉండాలి. రెమిక్ ఎక్స్పెరిమెంట్ గురించి తెలుసుకుందాం. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో వాల్టర్ ఫ్లెమింగ్ అనే అనేక రకాల జంతు వృక్ష కణాల మీద పరిశోధన చేశాడు. కణ విభజన సమయంలో కణ కేంద్రకంలో దారపు పోగులు వంటి నిర్మాణాలు నిలువుగా చీలుతాయని కనుగొన్నాడు. ఈ ప్రక్రియని అతను సమవిభజన అని పేర్కొన్నాడు. కాబట్టి సమవిభజన కనుగొన్నది ఎవరు అంటే వాల్టర్ ఫ్లెమింగ్ అని మీరు చెప్పేయచ్చు డైరెక్ట్గా. ఓకేనండి. తర్వాత మైటాస్ అండి. సో ఇప్పటి వరకు మనం చెప్పింది మైటాస్ అంటే, మైటాస్ అనేది దీన్ని ఎందుకు అంటారు అంటే సమవిభజనని ఇంగ్లీష్లో మనం మైటాసిస్ అంటామండి. అసలు మైటాసిస్లో మైటాస్ అంటే ఏమిటి? సన్నని దారాలు అని అర్థం అండి. ఓకేనా. విభజన చెందిన క్రోమోజోములు పిల్ల కణాలలోకి సమంగా పంచబడతాయని తెలిపాడు. కణ విభజన అనేక దశల్లో జరుగుతుందని కూడా కనుగొన్నాడు. క్రోమోజోములు జతలుగా ఉంటాయని కనుగొనడం, అతని పరిశోధనలోని ముఖ్యాంశం అన్నమాట. ఒక దశాబ్దం తర్వాత ఈ దారాల వంటి నిర్మాణాలను క్రోమోజోములని, రంగురంగుల నిర్మాణాలని పేర్లు పెట్టారనమాట. శాస్త్రవేత్తలు కణ విభజన, కేంద్రకం గురించి పరిశోధన చేసేటప్పుడు కేంద్రకాన్ని చూసేందుకు వివిధ రంగులు సూచికలను ఉపయోగిస్తూ ఉండేవారు. ఈ రంగులను పీల్చుకొని దారాల వంటి క్రోమోజోములు రంగురంగుల్లో కనిపించేవి. అందువలన వీటిని క్రోమోజోములు అని పేరు పెట్టారనమాట. ఓకేనా? అంటే కేంద్రకాన్ని మనం ఏం చేస్తాం? వర్ణక పదార్థం పెట్టి వర్ణంతో మనం ఆపాదిస్తాం. అప్పుడే మనకి స్లైడ్లో కనిపిస్తుంది. కాబట్టి రంగురంగులతో కనిపిస్తున్నాయి కాబట్టి వాటి క్రోమోజోములు అని పేరు పెట్టారు. ఇవి జతలుగా ఉంటాయని గుర్తించాడు. విల్హెల్మ్ రౌక్స్ ప్రతి క్రోమోజోము అనువంశికతకు కారణమై విభిన్నమైన అంశాలను అంటే జన్యువులను కలిగి ఉంటుందని విభజన సమయంలో ఫ్లెమింగ్ ప్రతిపాదించిన నిలువ విభజన జరుగుతాయని కనుగొన్నాడు. అంటే క్రోమోజోములకు అనువంశికతకు కారణమైనటువంటి జన్యువులు ఉంటాయని చెప్పింది విల్హెల్మ్ రౌక్స్. ఈ పేరు కూడా గుర్తుపెట్టుకోండి. విల్హెల్మ్ రౌక్స్ క్రోమోజోములు అనువంశికత లక్షణాలు ఉంటాయి. గ్రెగర్ మెండల్ బఠానీ పరిశోధన చేసి ప్రతిపాదించిన అనువంశికత సూత్రాలను పునఃపరిశీలన చేశాడు. అనువంశికతతో క్రోమోజోముల పాత్ర మరింత ప్రాముఖ్యతను సంతరించుకుంది. అంటే అనువంశికత అనేది క్రోమోజోముల వల్ల వస్తుందని తర్వాత చాలా విస్తృతంగా ప్రచారంలోకి వచ్చిందనమాట. తర్వాత కాలంలో అనువంశికత అనువంశికత కనుగ కలుగజేసేవి జన్యువులుగా గుర్తింపబడ్డాయి. కణంతో పాటు క్రోమోజోములు సమాన భాగాలుగా విభజించబడడం, ప్రతి కణంలో క్రోమోజోముల సంఖ్య జనక సంఖ్య జనక కణంలో ఉన్న సంఖ్యకు సమానంగా ఉండడం మరియు ద్వయస్థితిగా స్వభావం ఉండడం. అయితే సమవిభజన జరుగుతూనే ఉన్న క్రోమోజోములు సంఖ్య ఎల్లప్పుడూ ఒకేలా ఉండటం జీవశాస్త్రవేత్తలకు ఆశ్చర్యం గురిచేసింది. అయితే ఇంతకు ముందు మన శాస్త్రవేత్తలందరూ కూడా ఏం చెప్పారు? క్రోమోజోములు అనేది వల ఏర్పడుతుంది, పిల్ల కణాలకు సమానంగా పంచబడతాయి. కానీ పిల్ల కణాలకు సమానంగా పంచినప్పుడు కూడాను అవి ద్వయస్థితికంలోనే ఉన్నాయి, ఎలా సాధ్యం అనేది శాస్త్రవేత్తలు కాస్త ఇబ్బంది పడ్డారనమాట. కణ విభజన జరిగిన పిల్ల కణాల్లో క్రోమోజోముల సంఖ్య మాతృకణాలతో సమానంగా ఉంటాయి. అంటే ఒక తల్లి కణం నుండి పిల్ల కణాలు ఏర్పడినప్పుడు కూడాను తల్లి కణాల్లో ఎన్ని క్రోమోజోములు ఉన్నాయో పిల్ల కణాల కేంద్రకంలో కూడా అన్నీ ఉన్నాయి. ఇది ఎలా సాధ్యం? తల్లి కేంద్రకాన్ని మనం సమవిభజన చేస్తున్నాం, క్రోమోజోమ్లను సమానంగా పంచుతున్నాం, అయితే ఆఫ్ ఆఫ్ అవ్వాలి. కానీ ఇక్కడ అలా అవ్వట్లే, మళ్ళీ అదే సంఖ్యలో వస్తున్నాయి. దీనిపైన పరిశోధన చేశారు. మానవుల కణ విభజన పరిశీలిస్తే శరీర కణాలన్నింటి మాదిరిగానే అండం శుక్రకణాల్లో నలభై ఆరు క్రోమోజోములు ఉంటాయి. మరైతే అండం శుక్రకణం కలిసి ఫలదీకరణ జరిగేటప్పుడు ఏర్పడే సంయుక్త బీజంలో తొంభై రెండు క్రోమోజోములు ఉండాలి. కానీ ఇలా జరుగుతూ ఉంటే క్రోమోజోముల సంఖ్య తర్వాత నూట ఎనభై నాలుగు మూడు వందల అరవై పెరుగుతూ ఉంటుంది. కానీ అలా జరగడం లేదే. కాబట్టి శుక్రకణంలోనూ అండకణంలోనూ క్రోమోజోముల సంఖ్య తగ్గుతూ ఉంటుంది. అది ఎలా జరుగుతుంది?
ఆగస్ట్ వీస్మన్ చూడండి, ఆగస్ట్ వీస్మన్ అనే జీవశాస్త్రం ఎన్నో పరిశోధనల తర్వాత కనుగొన్నది ఏమిటంటే, ఒక జాతి జీవుల్లోని క్రోమోజోముల సంఖ్య ఎన్ని తరాలు మారినా నిర్దిష్టంగా ఒకే విధంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, క్రోమోజోములు ఎప్పుడూ మారవు. ఆగస్ట్ వీస్మస్ ఎన్నిసార్లు కణ విభజన జరిగినప్పటికీ క్రోమోజోముల సంఖ్య స్థిరంగానే ఉంటాయి, ఆగస్ట్ వీస్మస్ అని చెప్పాడండి. సో ఇతని గురించి మనం మళ్ళీ మనం చదువుతాం అనువంశికత గురించి. అయితే కొంత సమాచారం అనేది మనకి ఇక్కడ ఉంది కాబట్టి ఒకసారి చూసుకుందాం. ఆగస్ట్ వీస్మస్ ఒక జీవశాస్త్రవేత్త. అతనికి కంటి చూపు తక్కువ, అంటే దాదాపుగా లేదని అనుకుందాం. కణాలను సూక్ష్మదర్శిని ఉపయోగించి పరిశీలించడం కష్టంగానే ఉండేది. అందుకే అతను ఇతర మార్గాల ద్వారా తన పరిశోధనలు సాగించాడు. శాస్త్రం కేవలం సేకరించిన సమాచారంపైనే ఆధారపడి అభివృద్ధి చెందలేదు. సేకరించబడిన సమాచారాన్ని గురించి ఆలోచించడం మరియు నూతన విషయాలను కనుక్కోవడం, వాటిని వాటిని వ్యాఖ్యానించడం కూడా పరిశోధనే అవుతుంది. అంటే కొత్త వాటిని కనుగొనడమే కాదు, కనుగొన్న విషయాల్లో ఎంతవరకు వాస్తవికత ఉందనేది మనం వ్యాఖ్యానించడము, తర్వాత జరిగే చర్యలను కూడా వివరించడం కూడాను పరిశోధనే అవుతుంది. ఆగస్టు వీస్మన్ తనకు కంటి చూపు తక్కువ అని విచారిస్తూ వృధాగా కూర్చోలేదు. తన సమయాన్నంతా శాస్త్ర విషయాల గురించి ఆలోచించడానికి కేటాయించాడు. థియోడర్ బావేరి పంతొమ్మిది వందల నాలుగు సంవత్సరంలో క్షయకర విభజన గురించి సమాచారాన్ని నిర్ధారించాడు. గుర్తుపెట్టుకోండి, థియోడర్ బావేరి చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనకు మైటాసిస్, మియాసిస్ గురించి మనం మాట్లాడుతుంటాం కదా, ఇక్కడైతే చూద్దాం. క్షయకరణ విభజన గురించి సమాచారం నిర్ధారించాడు. ఆ తర్వాత యాభై సంవత్సరాల కాలంలో క్రోమోజోముల యొక్క జన్యు సమాచారానికి కారణమైన రసాయనిక స్వభావం గురించి ఎన్నో పరిశోధనలు జరిగాయి. ఫలితంగా డిఎన్ఏ, డిఆక్సీరైబోన్యూక్లిక్ యాసిడ్ యొక్క నిర్మాణాన్ని పంతొమ్మిది వందల యాభై మూడులో జేమ్స్ వాట్సన్, ఫ్రాన్సిస్ క్రిక్ కనుగొన్నారు. అంటే ద్వికుండలే నిర్మాణం అంటాం కదండి, ఆ నిర్మాణాన్ని కనుగొంది James Watson and Francis Crick. శరీర కణాలన్నింటిలో సమవిభజన జరుగుతుంది. విభజన ఫలితంగా ఏర్పడే పిల్ల కణాల్లో క్రోమోజోముల సంఖ్య మాతృ కణాలతో సమానంగా ఉంటుంది. అయితే జన్యు కణాల్లో క్షయకరణ విభజన జరిగే క్రోమోజోముల సంఖ్య సగానికి తగ్గించబడుతుంటుంది. ఓకేనండి, గుర్తుపెట్టుకోండి. క్షయకరణ విభజనలో ప్రతిసారి మనకేమవుతుంది, క్రోమోజోముల సంఖ్య సగానికి తగ్గించబడుతుంది. అయితే ఇక్కడ చూడండి, కణ విభజన గురించి మనకి ఇవ్వడం జరిగింది. సాధారణంగా మనకి శుక్రకణంలో వచ్చేటటువంటి క్రోమోజోముల సంఖ్య సగానికి తగ్గించబడి ఎన్ అనుకుందాం. అండం అంటే మనకు ఉండేవి నలభై ఆరు, అంటే ఇరవై మూడు జతలండి. ఇరవై మూడు జతల్లో హాఫ్ ఇరవై మూడు, ఇరవై మూడు శుక్రకణంలో ఉంటే ఇరవై మూడు మీకు అండకణంలో ఉంటాయి. ఈ రెండు కలిస్తే ఏమవుతాయి, మళ్ళీ ఇరవై మూడు జతలు టూ ఎన్ ఫామ్లోకి వస్తుంది. ఇలా ఫలదీకరణ చెందినప్పుడు అంటే క్షయకరణ విభజన ద్వారా సగం సగం వచ్చే కణాలు కలిసి జైగోట్ ఫామ్ అవుతాయి. జైగోట్ ఎప్పుడైతే ఫామ్ అయిందో ఇక్కడ నుండి మీకు సంవిభజన జరుగుతుంది. ఇక ప్రతి పిల్ల కణం నుండి ద్వయస్థితికం నుండి కణాలు అనేవి రావడం జరుగుతుంది. ఇలా మనకేమవుతాయి, ఎముక కణాలు, కండర కణాలు, చర్మ కణాలు, నాడీ కణాలు, గ్రంథులు, రక్తం అన్నీ కూడాను మీరు మాతృకణం ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కానీ శుక్రకణము మరియు అండంకి వచ్చేసరికి ద్వయస్థితికంలో ఉండే వాటి మాతృకణాల నుండి ఏకస్థితిలో ఉండేటటువంటి పిల్ల కణాలు అనేవి రావడం జరుగుతుందన్నమాట. మరి మానవుల్లో ఈ కణ విభజన ఎలా జరుగుతుంది ఒకసారి చూద్దామండి. బహుకణ జీవుల్లో కణం నిర్మాణానికి కమ అంటే బహుకణ జీవుల్లో కణం అనేది నిర్మాణాత్మకము మరియు క్రియాత్మకము. అంటే కణం జీవి ఏర్పడడంలో ప్రాథమికంగా ఉండేది కణం. అలాంటి కణాలు కలిస్తే కణజాలం ఏర్పడుతుంది. ఇవే మనకి క్రియాత్మక ప్రమాణాలను తెలుసుకుంటాం. కణ విభజన ఒక సజీవ ప్రక్రియ. కణ విభజన విధానం ఏకకణ జీవుల మొదలు అభివృద్ధి చెందిన మానవుని వరకు ఒకే రకంగా జరుగుతూనే ఉంటుంది. అంటే ఏకకణ జీవి నుండి బహుకణ జీవుల వరకు కణ విభజన ఒకే విధంగా జరుగుతుంది. జీవులన్నింటిలోనూ విభజన చెందే ప్రతి కణం జన్యుపరంగా సమానమైన రెండు పిల్ల కణాలను విభజన చెందుతుంది. అంటే అది అమీబా కావచ్చు, లేకపోతే మన శరీరంలోనే ఎర్ర రక్త కణం కావచ్చు, ఏదైనా సరే ఏమవుతుంది చెప్పండి, రెండు సమాన భాగాలుగా విడిపోతాయి. విడిపోయేటప్పుడు ఏమవుతుంది, పిల్ల కణాల్లో కూడాను మళ్ళీ జరుగుతుంది. కణ విభజన వలనే ఫలదీకరణ చెందిన మానవ అండం తొమ్మిది నెలలలో శిశువుగా మారి ఇరవై సంవత్సరాల్లో ఒక వ్యక్తిగా మారడానికి సహాయ సహాయపడుతుంది. అంటే గర్భస్థంలో ఉండేటటువంటి జైగోట్ ఫామ్ అవడంలోనూ ఇదే ఫామ్లో ఉంటుంది, ప్రౌఢజీవిగా ఏర్పడినప్పుడు అదే విధానం ఉంటుంది. బహుకణ జీవుల్లో కణ విభజన పూర్తిగా నియంత్రించబడి ఉంటుంది. అంటే అవసరమైన చోట మాత్రమే విభజన అనుమతిస్తుంది. అంటే బహుకణ జీవుల్లో ఉదాహరణకు మన చేతి మీద ఒక చిన్న గాయమైంది, లేదా మన మొహం మీద ఒక చిన్న గాయమైంది అనుకోండి, ఆ కణజాలాలు ఏవైతే పోయాయో అక్కడ సంవిభజన చెంది అంతకుముందు ఏ ఆకారంలో అయితే ఉండేదో అదే ఆకారానికి వస్తాయి. అంటే అక్కడ విభజన నియంత్రించబడుతుందన్నమాట. గుండె మరియు మెదడు కణాలు ఎప్పటికీ విభజన చెందవు. అంటే బాల్య దశలో ఏర్పడే కణజాలాలే కణాలే మళ్ళీ చివరి మరణించేంత వరకు ఉంటాయి. కానీ ఎముక మధ్యలో కణాలు చురుగ్గా విభజన చెందుతూ నిత్యం ఎర్ర రక్త కణాలను ఉత్పత్తి చేస్తూనే ఉంటాయి. ఒక ఎర్ర రక్త కణ జీవితకాలం నూట ఇరవై రోజులు, అంటే చాలా తక్కువ. కనుక అది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. అంటే ఈ రోజు ఏర్పడినవి పన్నెండు నూట ఇరవై రోజుల తర్వాత అంతరించిపోతాయి, కానీ రేపు రేపటికి వచ్చేసరికి ఇంకో తరం ఉంటుంది. ఇలా ఇలా కొత్త కణాలు ఎప్పటికప్పుడు ఏర్పడవలసిన అవసరమే ఉంటుంది. చేతి వేలు తెగి రక్తం కారుతుంది అనుకోండి, వెంటనే రక్తం గడ్డి గట్టి రక్తస్రావాన్ని ఆపుతుంది. అంటే మళ్ళీ అక్కడ మీకు ఏం కావాలి, పోయి నష్టపోయిన కణాలు తిరిగి ఉత్పత్తి చేయబడాలి. ఆ ప్రదేశంలోని వివిధ రసాయన ప్రేరణతో చర్మ కణాలు ఉత్తేజమై కణ విభజన చెందడం, కొత్త కణాలు ఏర్పడడం, గాయాన్ని మాన్పడం చేస్తాయి. గాయం పూర్తిగా మానిన వెంటనే చర్మ కణాల్లో కణ విభజన ఆగిపోతుంది. దీనికి భిన్నంగా క్యాన్సర్ కణాలలో పెరుగుదల నియంత్రిత కారకాలు ప్రేరణ స్పందించకుండా కణ విభజన జరిగితే ఆ కణాలనే మనం ఏమంటాం? క్యాన్సర్ అంటామండి. క్యాన్సర్ అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది అనియంత్రిత కణ విభజన జరగడం. అంటే మన శరీరంలో ఏదైనా ఒక అవయవంలో ఒక ఆకారం ఉందనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకేముంది, మన భుజం మెజల్ ఇలా ఉందనుకోండి. సో చిన్న గాయమైంది, సో దీన్ని పోర్చడానికి మళ్ళీ అదే షేప్ వస్తుంది. కానీ క్యాన్సర్ అంటే ఏంటి? ఆ నియంత్రిత కారక ప్రేరణ కలిగించేవి స్పందించలేదనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అక్కడ జరుగుతున్న కణ విభజన అలా జరిగి ఒక వికృతమైన పదార్థంగా మారిపోతుంది. అంటే ఒక కణజాల ముద్ద ఫామ్ అవుతుంది. అటువంటి వాటిని మనం గడ్డలు అంటాము. సో ఈ గడ్డలనే ఇంగ్లీష్లో క్యాన్సర్ అంటారనమాట. అంటే అది ఒక ప్రదేశానికి లిమిట్ అవ్వచ్చు, కొన్నిసార్లు శరీరం మొత్తం కూడా పాకేయచ్చు. సో అక్కడ ఏర్పడేటటువంటి గడ్డపైన ఆధారపడి ఉంటుంది. సో కాబట్టి ఈ విధంగా మానవ శరీరంలో కణ విభజన అనేది మనకి నియంత్రితంగాను అనియంత్రితంగాను జరుగుతుంది. ఇక తర్వాత అతి ముఖ్యమైన అంశం ఏంటంటే కణచక్రం, సెల్ సైకిల్ అనమాట. ఏ విధంగా మైటాసిస్ జరుగుతుంది, ఏ విధంగా దాంట్లో దశలు ఉంటాయి అనే దాని గురించి వచ్చే వీడియోలో చర్చిస్తాం. అండ్ ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు, సలహాలు, సూచనలు ఇవ్వండి. ఎక్కడైనా సరే ఇంకా మరింత వివరణ కావాలన్నా మీ మెసేజ్ని అయితే కామెంట్ చేయండి. ముందైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మీ మిత్రులందరూ కూడా ఈ కంటెంట్ని షేర్ చేయండి. Thank you, thank you very much.